మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్ దగ్గరకు వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ తరఫున మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన దాదాపు పన్నెండు సంవత్సరాల కాలంగా భారతదేశంలో మైనార్టీలను టార్గెట్గా చేసుకుని వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం వల్ల క్రైస్తవులు, ముస్లింలు, అలాగే వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి దళిత ప్రజలు చాలా నష్టపోయారు. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మతతత్వ రాజకీయాల వల్ల ఆ అధికారాన్ని అండగా చూసుకుని కొంతమంది మతోన్మాదులు అనొచ్చు, లేకపోతే మతం పేరుతో మనుషులను పట్టుకొని కొడుతున్నటువంటి వ్యక్తులు అనొచ్చు, వాళ్ళ దాడులు భారతదేశంలో విపరీతంగా పెరిగాయి. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి వారికి నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకుని ప్రకటించుకునే హక్కు ఉందని రాజ్యాంగంలో మనకి హక్కులు ఉన్నాయి. మత స్వేచ్ఛ హక్కునిచ్చారు మనకి, వాక్ స్వాతంత్రపు హక్కునిచ్చారు మనకి. ఇవాళ ఇది కేవలం హైందవ దేశం మాత్రమే, ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసే హిందువులకు మాత్రమే బ్రతికే హక్కు ఉంది అన్నట్లుగా బీజేపీ మాట్లాడడం కానీ పనిచేయడం కానీ చాలా బాధాకరమైనటువంటి విషయం. సుమారు మన దేశంలో ఉత్తర భారతదేశం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో బిల్లులను తీసుకుని వచ్చారు. బైబిల్ పట్టుకొని బయట తిరిగే పరిస్థితి లేదు అక్కడ.
ఇంట్లో కనీసం వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి ఆరాధించుకునే పరిస్థితి లేదు అక్కడ. ప్రార్థనా మందిరాల్లో దేవుని సభలు, దేవుని ఆరాధన జరిగే పరిస్థితి లేదు అక్కడ. సువార్త పరిచర్య కోసం బయటకు వెళ్ళినటువంటి వ్యక్తుల్ని పట్టుకొని కొడుతున్నటువంటి సందర్భాలను చూస్తూ ఉన్నాం. మీరు నమ్మండి, దాదాపు పదిహేను వేల మంది పాస్టర్లు ఈరోజు నాన్ బెయిలబుల్ కేసుల క్రింద ఉత్తర భారతదేశం జైళ్లలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువు గురించి సువార్తను ప్రకటిస్తూ ఉంటే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు. ఇక్కడ యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తామని బెదిరిస్తూ ఉన్నారు, మరణ శిక్ష విధిస్తామని చెప్తున్నారు, యాభై లక్షల వరకు జరిమానా విధిస్తామని చెప్తున్నారు. కనీసం మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకునే అవకాశం లేకుండా చేశారు ఉత్తర భారతదేశంలో. ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉంది. ఏ పార్టీ అయినా అధికారంలోనికి రావచ్చు, ఏ పార్టీ అయినా పరిపాలించవచ్చు, ఏ పార్టీ అయినా అధికార పీఠాల మీద కూర్చోవచ్చు. కానీ కులాల పేరుతో, మతాల పేరుతో మనుషుల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళను విడదీసి శవరాజకీయాలు చేసే పార్టీలు దేశానికి చాలా ప్రమాదం అని మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఎన్ని చర్చిలు పడగొట్టారో లెక్కలేదండి. అనేక సందర్భాల్లో బైబిల్ గ్రంథాలను తగలబెట్టినటువంటి సన్నివేశాలను కూడా మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చూసుంటారు. నోటికొచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని గురించి కానీ, ఖురాన్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని గురించి కానీ వల్గర్గా మాట్లాడుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ని విచ్చలవిడిగా జనాల మీదకు వదిలిపెట్టినటువంటి పరిస్థితి. మేము చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నాం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతూ ఉంటాం భారతదేశంలో. దయచేసి మతం పేరుతో ఒకరినొకరు పొడుచుకొని చచ్చేలాగా చేయొద్దు అని చాలా కాలంగా మేము బ్రతులాడుతూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పద్ధతిలో ఏ విధమైనటువంటి వైఖరి లేదు, ఏ విధమైనటువంటి మార్పు లేనటువంటి పరిస్థితి. కాబట్టి బీజేపీ చేతుల్లో నుంచి, ఆర్ఎస్ఎస్ చేతుల్లో నుంచి, విశ్వ హిందూ పరిషత్ చేతుల్లో నుంచి, బజరంగ్ దళ్ చేతుల్లో నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీ ప్రజలను కాపాడుకోవడం కోసం క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ని ఏర్పాటు చేస్తాం. సిఎండిఎఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. క్రైస్తవులనేమో మత మార్పిడిగాళ్ళు అని కొడుతున్నారు. ముస్లిం సహోదరులనేమో వాళ్ళలో దేశభక్తి ఉండదు, వీళ్ళు పాకిస్తాన్కి అమ్ముడుపోయిన వాళ్ళు అని చెప్పి దాడి చేస్తున్నారు. దళితులనేమో వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు కులం తక్కువ వాళ్ళు అని చెప్పి వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రధానమైనటువంటి కారణం అండి. రెండో విషయం కూడా నేను మీతో చెప్తాను. భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని బీజేపీ ప్రయత్నం చేస్తోంది అని దాదాపు రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి ఎంతో మంది పెద్దలు చెప్పినటువంటి మాటలు మీరు అందరూ విన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారత రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదు. రెండవదిగా మేము చెప్తా ఉన్నాం, క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామని బీజేపీకి సంబంధించిన వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రిస్టియన్స్ కి ముస్లిమ్స్ కి ఉన్న ఓటు హక్కును టచ్ చేసే ధైర్యం కూడా చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందరూ కలిసి బతుకుదాం. మీరు ప్రశాంతంగా జై శ్రీరామ్ అని ఎలా అనగలుగుతున్నారో మమ్మల్ని కూడా ప్రశాంతంగా మా దేవుణ్ణి అలాగా ఆరాధించుకునివ్వండి. ముస్లిం సహోదరులు కూడా ధైర్యంగా వాళ్ళ దేవుణ్ణి ఆరాధించుకునివ్వండి. చాలా మంది అడిగారు, మీరు కేవలం క్రైస్తవులు ముస్లిం కోసమే పనిచేస్తారని. లేదండి, బాధించబడుతున్నటువంటి హిందువుల పక్షాన కూడా మేము పనిచేస్తా ఉన్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రంగారెడ్డి జిల్లాలో కొన్ని రోజుల క్రితం అయ్యప్ప మాల వేసుకున్నటువంటి కొంతమంది హిందూ సహోదరులు గుడిలో ఉన్నటువంటి దేవుణ్ణి చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు దళితులు అన్న కారణాన వాళ్ళ గుడి లోపలికి రావద్దు అని గుడికి తాళాలు వేసినటువంటి పరిస్థితిని మీరు కూడా చూశారు. వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళు ముస్లింలు కాదు, కేవలం వాళ్ళు హిందువులు. హిందువుల్లో కూడా అయ్యప్ప స్వామిని నమ్మిన వాళ్ళు, మాల వేసుకున్న వాళ్ళు. కులాన్ని బట్టి వాళ్ళు అయ్యప్ప స్వామి మాల ధరించిన వ్యక్తులైనప్పటికీ కూడా గుడిలోనికి రాకుండా అడ్డుకుంటే ఒక్క హిందూ సంస్థ కూడా దీని గురించి మాట్లాడిన దాఖలా లేదండి. మా హిందువులకి ఏ కష్టం వచ్చినా మేము ఊరుకోం, మా హిందువుల జోలికి వస్తే చూసుకుంటూ మేము ఉండమని చెప్పే ఆర్ఎస్ఎస్ ఈ విషయం గురించి మాట్లాడలా, విశ్వ హిందూ పరిషత్ దీని గురించి మాట్లాడలా, బజరంగ్ దళ్ దీని గురించి మాట్లాడలా. ఆ రోజు కూడా దాని గురించి మాట్లాడింది క్రిస్టియన్, ముస్లిం, దళిత్ ఫ్రంట్ మాత్రమే. మీకు రెండో విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. భారతదేశ ప్రధానమంత్రి గారు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సభకి ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడే ఆ స్థలంలో అయ్యప్ప మాలదారుల్ని ఆ సభలోనికి రానివ్వలేదు. మీరందరూ కూడా ఆ విషయాన్ని చూశారు. ఆ రోజు కూడా మేము స్పష్టంగా చెప్పాం, హిందువుల కోసమే పనిచేస్తాం, హిందువుల క్షేమం కోసమే బ్రతుకుతున్నామని చెప్పినటువంటి బీజేపీ పార్టీ అయ్యప్ప మాల, పవిత్రమైనటువంటి అయ్యప్ప మాల వేసుకున్నటువంటి అయ్యప్పలు వస్తే మీరు మీటింగ్కి రావడానికి వీల్లేదు అని వాళ్ళని బయటికి పట్టి గెంటినటువంటి ఆ సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు కులాన్ని బట్టి హిందువులైన చిన్న చూపు చూడబడుతున్నటువంటి దళిత హిందువుల పక్షాన మేము పనిచేస్తున్నామండి. మతం మారమని చెప్పడానికి మేము సీఎండిఎఫ్ని ఏర్పాటు చేయలేదు. క్రైస్తవులైనా ముస్లింలైనా దళిత హిందువులైనా వారి హక్కులను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ ప్రభుత్వాలు ఏమీ పట్టించుకోవడం లేదు కాబట్టి సీఎండిఎఫ్ని మేము ఏర్పాటు చేసామండి. సీఎండిఎఫ్ అనేది కేవలం ఒక సంస్థగా మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మా జనాభా ఎంతైతే ఉందో దాని ప్రాతిపదికన ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు కావచ్చు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన నాయకులకు సీట్లు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నామండి. ఒక్క తెలంగాణలో సుమారు ఎనభై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. ముస్లింల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది తెలంగాణ ప్రాంతంలో. ఇంకా దళితుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన వారు లేకపోతే అసలు రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో జనాభానే ఉండదు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఎంత ఉన్నప్పటికీ కూడా చెప్పుకోవడానికి క్రైస్తవులకు ఒక ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మా తరఫున మాట్లాడడానికి అసెంబ్లీకి వెళితే ఒక ఎమ్మెల్యే లేని పరిస్థితి, పార్లమెంట్కి వెళితే ఒక ఎంపీ లేని పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు గమనించారో లేదో, ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టర్ గారు చనిపోయారు రాజమండ్రిలో. హైదరాబాద్ పట్టణంలో నుంచి బయలుదేరినటువంటి ఆ వ్యక్తి రాజమండ్రి దగ్గర ఒక పెట్రోల్ బంకు ఎదుట నడి రోడ్డు పక్కన, హైవే పక్కన ఆ బండి తన మీద వేసుకొని పడిపోయినటువంటి ఆ సన్నివేశం, ఆయన చనిపోయినటువంటి ఆ సన్నివేశం, భయంకరమైనటువంటి స్థితిలో ఆయన శవం దొరికినప్పుడు దాదాపు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులందరూ కూడా అది ఖచ్చితంగా హత్యే, దాని వెనక ఏదో కుట్రుంది, తప్పనిసరిగా వాస్తవాలన్నీ బయటికి రావాలి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పనిసరిగా నిష్పక్షపాతంగా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేయమని అడిగినందుకు నా మీద కేసు నమోదు చేశారు. రాజానగరం పోలీస్ స్టేషన్లో నా మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి అండి. సరే, దాన్ని పక్కన పెట్టండి. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవుల సంఖ్య ఒక కోటి అరవై లక్షలండి. ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. అసలు ఆంధ్రాలో ఉన్న ఓట్లే నాలుగు కోట్లు, అందులో ఒక కోటి అరవై లక్షల మంది యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఉంటే, వీరితో పాటుగా ముస్లిం సహోదరులు, దళిత బంధువులు కానీ కలిస్తే మా జనాభా రెండున్నర కోట్ల వరకు ఉంటుంది సుమారు. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్న ఆంధ్రాలో ఒక్క నియోజకవర్గంలో కూడా క్రిస్టియన్ ఎమ్మెల్యేగా లేడు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీ సీట్లలో ఒక్క ఎంపీ కూడా క్రిస్టియన్ లేడు.
స్వయాన చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రవీణ్ పగడాల తాగి తాగి చచ్చిపోయాడు, అతను ఒక తాగుబోతు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇది అన్యాయం అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తుల మీద అక్రమ కేసులు నమోదు చేశారు. నా మీదైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు పుణ్యమా అని చెప్పి మూడు కేసులు నమోదు చేశారు. చెంచలు కూడా జైలుకి పంపించారు. ఏడు రోజులు జైల్లో పెట్టి నన్ను బయటికి తీసుకుని వచ్చారు. మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఎవరి విశ్వాసాలను కించపరిచే వాళ్ళం కాదు, ఏ ఏ ఏ మతానికి మేము వ్యతిరేకం కాదు, ఎవరు ఎవరు నమ్ముకున్నటువంటి దేవుళ్లకు మేము వ్యతిరేకం కాదు, ఎవరి సాంప్రదాయాలకు, ఆచారాలకు, పద్ధతులకు మేము వ్యతిరేకం కాదు. మేము ఒక్కటే ఒక్కటి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం, క్రైస్తవుల మీద ముస్లింల మీద జరుపుతున్నటువంటి దమనకాండను ఆపండి. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలను ఆపండి అని చెప్పి చెప్పడం మా ఉద్దేశం అండి. మీరు మణిపూర్ను చూశారు, రెండు తెగల మధ్య మొదలైనటువంటి గొడవని మతాలకు పూసి కొన్ని వేల మంది ప్రాణాలు తీశారు మణిపూర్లో. ఆల్మోస్ట్ ఆ రాష్ట్రంలో ఉండే చర్చిలన్నింటినీ తగలబెట్టారు, వృద్ధాశ్రమాలను తగలబెట్టారు, అనాథాశ్రమాలను తగలబెట్టారు. నేను వెళ్ళొచ్చానండి మణిపూర్కి. నిండు గర్భిణీలుగా ఉన్నటువంటి స్త్రీలను కడుపులు కోసి చంపినటువంటి పరిస్థితి. రాష్ట్రం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన తర్వాత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగే ఈ పథకం అంతటి వెనక ఉన్నాడు అని చెప్పి అతని ఆడియో టేపులు బయటపడ్డ తర్వాత అతనితో రాజీనామా చేయించారు. ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు తిరిగి వచ్చినటువంటి నరేంద్ర మోడీ మాత్రం గడిచినటువంటి నెల క్రితమో రెండు నెలల క్రితమో మణిపూర్ వెళ్ళాడు తప్ప ఆ మణిపూర్ రాష్ట్రం తగలబడుతుంది, అది మన దేశంలోనే ఉంది, అది మన రాష్ట్రమే, దీనికి కూడా నేనే ప్రధానమంత్రిని అన్న విషయాన్ని మర్చిపోయారండి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ క్రైస్తవులు భయం భయంగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో. ఈ దేశంలోనే పుట్టాం, ఈ దేశంలోనే పెరిగాం, ఈ దేశంలోనే బ్రతుకుతున్నాం, ఇదే దేశంలో చనిపోతాం. మమ్మల్ని దయచేసి మమ్మల్ని చంపకండి, మా మీద దాడులు చేయకండి, మమ్మల్ని బ్రతకనివ్వండి, మా విశ్వాసాలని ధైర్యంగా ప్రకటించుకోనివ్వండి అని మాత్రమే మేము చెప్తా ఉన్నాం. దానికోసమే సిఎండిఎఫ్ ఏర్పాటు చేశాం. మీకు ఓపెన్ గా చెప్తున్నాను, ఖైరతాబాద్ లో రేపు ఎన్నిక ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది, మీకు తెలుసు ఆ విషయం. ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. దానం నాగేందర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విషయం మీకు తెలుసు. ఏది ఏమైనప్పటికీ ఈ ఉప ఎన్నిక జరిగితే మాత్రం సిఎండిఎఫ్ తరఫున క్రైస్తవులు, ముస్లింలు, దళితులకు సంబంధించినటువంటి ఈ సంస్థ తరఫున తప్పకుండా ఎమ్మెల్యే అభ్యర్థిని మేము ఇక్కడ నిలవబెడతాం. నామకే వాస్తే నామినేషన్ వేయడం కాదు, కానీ ప్రతి క్రైస్తవుని ఇంటి దగ్గరికి వెళ్తాం ఖైరతాబాద్ నియోజకవర్గంలో.
ప్రతి ముస్లిం సహోదరుని ఇంటి దగ్గరికి వెళ్తాం ఖైరతాబాద్ నియోజకవర్గంలో. ప్రతి షెడ్యూల్డ్ కాస్ట్ దళిత సహోదరుని ఇంటి దగ్గరికి వెళ్తాం. ప్రజాస్వామ్యం బాగుండాలి, అది బ్రతికే ఉండాలి అనుకునే ప్రతి హిందువుకు కూడా ఈ విషయాన్ని చెప్తాం. అంబేద్కరిస్టులు కలుస్తాం, కమ్యూనిస్టులు కలుస్తాం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రధాన పార్టీలకు ఎదురుగా మా గళాన్ని వినిపించడానికి మేము ఎన్నికల బరిలో ఈ ఖైరతాబాద్ నుంచి మా అభ్యర్థిని నిలబెట్టాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ రాజకీయ విశ్లేషకులు ఊహించేది నిజమైతే, దానం నాగేందర్ గారు ఇక్కడ రాజీనామా చేసేది నిజమైతే, విజయరాజు గారిని ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము బరిలో నిలవబెడతాం. మీ ఇంటి పేరు ఏంటి విజయరాజున? మల్లెపోగు విజయరాజు గారు ఖైరతాబాద్ నియోజకవర్గ సీఎండిఎఫ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతారు. రాజకీయ పార్టీలకు ఏమాత్రం తగ్గనంత ప్రచారాన్ని మేము చేస్తాం. రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రచారం ఏ రీతిలో ఉంటుందో ఆ రీతి కంటే ఇంకా ఘనంగా మేము కూడా ప్రచారం చేస్తాం. ప్రజల మధ్యలోనికి విషయాన్ని తీసుకుని వెళ్తాం. అంటే లేచి నిలబడదాం. ఈరోజు మేము చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని చెప్పామండి. రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తప్పకుండా క్రిస్ క్రిస్టియన్, ముస్లిం, దళిత ఫ్రంట్కి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల బరిలో నిలవబెడతారు. ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో క్రైస్తవుల ఓట్లు, ముస్లింల ఓట్లు, దళితుల ఓట్లు మా కష్టం గురించి పట్టించుకోవడానికి ఇష్టపడిన ఏ పార్టీకి వేయడానికి మేము సిద్ధంగా లేము. నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ లో జరిగినటువంటి ఎన్నికల సమయంలో బండి సంజయ్ గారు చెప్పారు, కేంద్ర సహాయక మంత్రి, మీ క్రైస్తవుల ఓట్లు, మీ ముస్లింల ఓట్లు మాకు వేయొద్దు అని. మీడియా మిత్రులు మీరు దాన్ని స్పష్టంగా చూశారు. మీరు చెప్పారు కదా బండి సంజయ్ గారు, మీకు నేను ఈరోజు మాటిస్తా ఉన్నా, కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ గారికి, ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారికి మాటిస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక్క క్రైస్తవుడు ఓటు, ఒక్క ముస్లిం ఓటు, ఒక్క దళితుడు ఓటు మీ బీజేపీ పార్టీకి పడకుండా చూసుకునే బాధ్యత మాది. మీకు మద్దతు ఇచ్చే ఏ పార్టీకి కూడా మా ఓట్లకు పడవు. మీకు మద్దతు ఇచ్చే తెలుగుదేశానికి మా ఓట్లు పడవు. మీకు మద్దతు ఇచ్చే జనసేనకి మా ఓట్లు పడవు. మీకు మద్దతుగా నిలబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మా ఓట్లు పడవు. మీకు మద్దతు ఇచ్చే ఏ పార్టీకి, ఒకవేళ పార్టీలు మీకు మద్దతు ఇవ్వకపోతే, ఒకవేళ క్యాండిడేట్ మీకు మద్దతు ఇచ్చేవాడైతే, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉండి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు కూడా ఇవాళ బీజేపీ పార్టీకి లోపాయికారిగా పనిచేస్తున్నటువంటి విషయాలు కూడా మాకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో మీకు మద్దతు ఇవ్వం. జనాల మధ్యలోనికి మేము వెళుతాం. మా వంతుగా మేము చేయగలిగింది చేస్తాం. క్రైస్తవ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, దళిత సమాజాన్ని ఏకం చేస్తాం.
మా మూడు వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులను ప్రజల్లోనికి తీసుకొని వెళ్తాం. బహిరంగ సభలను ఏర్పాటు చేస్తాం, పాదయాత్రలో తిరుగుతాం, ఇంటింటికి వెళ్తాం, ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి మా వాళ్ళతో ఈ విషయాలను చెప్తాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. సిఎండిఎఫ్ ఏమండి, మీకు అనుమానం రావచ్చు, రిజిస్ట్రేషన్ పూర్తయిందా లేదా అని మీరు నన్ను అడగచ్చు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి బై రెండు వేల ఇరవై ఐదు మినిస్ట్రీకి సంబంధించినటువంటి సిఎండిఎఫ్కి సంబంధించిన registration number eighteen seventy one by two thousand twenty five ప్రభుత్వ అనుమతి చేత పూర్తి చేయబడినటువంటి రిజిస్ట్రేషన్ అది. దీనికి జాతీయ అధ్యక్షులుగా మట్టి ప్రసాద్ గారు, ఇంతకు ముందు బిఎంపి పార్టీ నుంచి పాలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతం ఖమ్మం జిల్లా బహుజన్ ముక్తి పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి భావజాలం కలిగిన వ్యక్తి మట్టి ప్రసాద్ గారిని సిఎండిఎఫ్ నేషనల్ ప్రెసిడెంట్ గా మేము అనౌన్స్ చేస్తా ఉన్నామండి. అలాగే ఆ సిఎండిఎఫ్ కి సంబంధించి తెలంగాణ అధ్యక్షులుగా కొండా అప్పారావు గారు, సిఎండిఎఫ్ తెలంగాణ అధ్యక్షులు కొండా అప్పారావు గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా వారు ఉంటారు. మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి వారు ఎంపీగా పోటీ చేశారు. పార్టీ బిఎస్ ఇండిపెండెంట్ గా వారు బరిలో ఉన్నారు ఇంతకు ముందు. అలాగే జి లక్ష్మి గారు తెలంగాణ రాష్ట్ర సిఎండిఎఫ్ మహిళా విభాగం అధ్యక్షురాలుగా జి లక్ష్మి గారిని మేము ఎన్నుకోవడం జరిగిందండి. అలాగే జి ఆనంద్ గారు సిఎండిఎఫ్ కి నేషనల్ సెక్రటరీగా జి ఆనంద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎం విజయరాజు గారు, మేము మీతో ముందుగానే చెప్పాం, దాదాపు ఇది అందరికంటే ముందుగా ప్రకటించడం కావచ్చు. విజయరాజు గారే ఇక్కడ మా ఖైరతాబాద్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉండబోతా ఉన్నారు. అలాగే రాజేష్ కుమార్ గారు, రాజేష్ కుమార్ గారిని నేషనల్ కమిటీ మెంబర్గా రాజేష్ కుమార్ గారు గుంటూరు నుంచి వారు వచ్చారు, తీసుకోవడం జరిగిందండి. ఈ మా మాటలు మేము పిలిచామని చెప్పి మమ్మల్ని ప్రేమించి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓ చిన్న విషయం కూడా మీతో చెప్పాలండి. బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి విషయం మీకు తెలుసు. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాను అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా మాట తప్పారో దానికి సంబంధించినటువంటి విషయం గురించి మట్టి ప్రసాద్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు, దయచేసి వినండి ప్లీజ్.
జేబీ మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి అన్ని బీసీలని మోసం చేసి ఓట్లు వేపించుకొని ఇప్పుడు గ్రామ పంచాయతీ స్థాయిలలో ఒక మండలానికి నలభై గ్రామాలుంటే ఒక్క గ్రామంలో గు- న- న- ఒక మండలంలో నలభై గ్రామాలుంటే ఒక్క బీసీలకు కూడా ఒక్క సర్పంచి రాలేదు, ఒక్క సర్పంచ్ కూడా రాలేదు. ఎక్కడ రిజర్వేషన్ అమలు అవుతున్నాయి? కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీరు తప్పుడు ప్రచారం చేసి జనాలతో ఓట్లు వేయించుకొని వాళ్ళ మోసం చేయడమే కాక బీసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేసే యంత్రాలకే పనికొస్తారు తప్ప వాళ్ళకి రాజకీయ చైతన్యం లేదనే రీతిగా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇంతకుముందు బీ ఇంతకుముందు ఇంతకుముందు కాంగ్రెస్ పా ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ కంటే ఇంకా తక్కువగా ఇంకా తక్కువగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ఇప్పటికీ బీసీల మీద ఆ, వాళ్ళని రాజకీయ చైతన్యం లేకోకుండా వాళ్ళని ఇంకా ఆ, బానిసలాగా చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ రిజర్వేషన్కి దీనికి మద్దతుగా ఏదైతే విశారద మహారాజు గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఏ చిన్న చిన్న చిరంజీవి గారు ఎవరైతే దీనికోసం ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏదైతే ఉద్యమం చేస్తారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళందరికీ మేము పూర్తిగా మద్దతు ఇచ్చి బీసీలకి న్యాయం జరిగేటట్టుగా పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన సిడిఎంఎఫ్ అధ్యక్షులు అజయ్ బాబు గారికి మరియు ఉపాధ్యక్షులు మట్టి ప్రసాద్ అన్నగారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అజయ్ బాబు అన్నగారు నా మీద ఉంచిన నమ్మకంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల నియమించడం చాలా ఆనందించిన విషయం. అయితే ఈ సందర్భంగా అన్నగారికి ఒక మాట ఇస్తున్నాను, తప్పకుండా మన సిడిఎంఎఫ్ని తెల సిడిఎంఎఫ్ సిఎండిఎఫ్ సంస్థని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని ఈ సభాముఖంగా మాట ఇస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సందర్భంగా అన్నగారు సిఎండిఎఫ్ సంస్థను ప్రారంభించి జరుగు తెలంగాణలోనైతేనేమి ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసి ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం కలిసి సిఎండిఎఫ్ను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి, క్రైస్తవంలో ఉన్నటువంటి సంఘ కాపరులకు నా యొక్క విజ్ఞప్తి, మన సంఘంలో ఉన్నటువంటి యూత్ అందరినీ కూడా సిఎండిఎఫ్లో సభ్యులుగా చేర్చి మన సమస్యలను మనం పరిష్కరించుకునే విధంగా ఇతరులు చేస్తున్నటువంటి దాడులకు మనం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మనం సా మనం మనమే నడుం కట్టుకొని ఒక యుద్ధంలో ప్రవేశించే సైనికులుగా తయారు కావాలని మీ అందరికీ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే ఎలక్షన్లో కూడా క్రైస్తవుల తరపున, దళితుల తరపున, ముస్లింల తరపున, సిఎండిఎఫ్ సంబంధించి మత ఆ సంస్థ తరపున మనం కూడా పోటీ చేసి మన సత్తా ఏంటో చూపించి మనకు జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కోవడానికి, గళం విప్పడానికి మనకు రా మనకు కూడా ఒక అవకాశం వచ్చింది కాబట్టి వస్తుంది కాబట్టి మనం దాన్ని వినియోగించుకోవాలని ఈ సంగతిని తెలియ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరి ప్రెస్ వాళ్ళకి కృతజ్ఞతలు చేస్తాను.
ముఖ్యంగా అజయ్ బాబు అన్నకి thank you చెప్పుకుంటున్నాను. ఆ, ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అజయ్ బాబు అన్నకి thank you. నేను కూడా ఒక సాధారణ మహిళనే. ఆ, నా మీద నమ్మకంతో అన్న నాకు ఇచ్చిన ఈ అవకాశంకి బట్టి అన్నకి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆ, ఇప్పుడైతే ఏమి ఎక్కువ మాట్లాడము, మేము అనుకున్నది సాధించిన తర్వాత ఎక్కువగా మాట్లాడేస్తాం. అప్పుడు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి బట్టి అన్నకు వందనాలు చెల్లించుకుంటున్నాను. సిఎండిఎఫ్ నుంచి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి thank you చెల్లించుకుంటున్నాను నేను. Okay, thank you.
సిఎండిఎఫ్కి సంబంధించి లీగల్ సెల్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు మా మధ్యలో ఉన్నారు. కిరణ్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారు, వేదిక మీదకి వారు రావాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. అన్న, మీడియా మిత్రులకు ఒక మాట అన్న. అవును, మద్దిశెట్టి అజయ్ బాబు అన్న, ఒక చిన్న మాట మీడియా మిత్రులకి. ఇప్పుడు నేను లా చదువుకున్నానా, పడాల రామారెడ్డి లా కాలేజ్లోనే లా చదివినా, మీ అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తిని నేను. చాలా కాలంగా మీరు నన్ను చూస్తున్నారు. నేనేమంటానంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు కదా, ఎవడైనా అడిగిండా రేవంత్ రెడ్డి గారిని మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమని? ఎవ్వరు అడగల. పార్టీ అధ్యక్షుడిగా.